భారత పేస్ బౌలింగ్ కు మళ్లీ శక్తి నూరినట్లు చేసింది జస్ప్రీత్ బుమ్రా అద్భుత ప్రదర్శన. ఇంగ్లాండ్తో మొదటి టెస్ట్లో నాలుగో రోజున బుమ్రా ఐదు వికెట్లు పడగొట్టి ఎనభై మూడు పరుగులకే ఇంగ్లీష్ బ్యాటింగ్ లైనప్ ను తుడిచిపెట్టాడు. ఇది Bumrah Test career లో పద్నాలుగవ ఐదు వికెట్ల మైలురాయి. దీంతో అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్లలో బుమ్రా స్థానం ఇంకా పటిష్టమైనదిగా మారింది అని చెప్పుకోవచ్చు. తన ఖచ్చితమైన లైన్ లెంత్ తో ఇంగ్లాండ్ బ్యాటర్లను దెబ్బతీయడమే కాకుండా కీలక సమయాల్లో భాగస్వామ్యాలను విచ్ఛిన్నం చేసి టీమిండియాకు ఆధిపత్యాన్ని అందించాడు. ప్రతి వికెట్ కి వెనుక ఉన్న బౌలింగ్ నైపుణ్యం బుమ్రా మాయాజాలాన్ని చూపిస్తోంది. స్వింగ్, యార్కర్, బౌన్స్ అన్నింటినీ అస్త్రాలుగా మార్చిన బుమ్రా స్టైల్ అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. బుమ్రా చూపిన విజృంభణతో మ్యాచ్ దిశ పూర్తిగా మారిపోయింది. నాలుగవ రోజు ఆట ముగిసే సమయానికి భారత్ విజయం వైపు దూసుకెళ్తున్నట్లు స్పష్టమైంది. అభిమానుల నుంచి cricket విశ్లేషకుల వరకు అందరూ బుమ్రా స్టైల్ ను టెస్ట్ మ్యాచ్ లో కీలక మలుపుగా అభివర్ణిస్తున్నారు.